నమస్తే, T twenty four I N D వ్యూవర్స్కి మళ్ళొకసారి స్వాగతం. నేను మధు. ఈరోజు ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే అనేసి అంటే BRS party ఇక్కడ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేస్తుంది. అదే రకంగా ఏం చేశారంటే ఇప్పుడు వాళ్ళు యూఎస్లో టెక్సాస్ అనే స్టేట్లో చేసుకున్నారు. ఇది సిల్వర్ జూబ్లీ క్రమ్ ప్లస్ telangana formation day కూడా చేసుకున్నారు అన్నట్టు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రజతోత్సవ సభ ఇట్లా సిల్వర్ జూబ్లీ ఇక్కడ చేసుకున్నట్టే దాన్ని ఇట్లా గ్రాండ్ ఓవర్ చేద్దామని చెప్పి ఇంటర్నేషనల్కి వెళ్దామని అను అనుకున్నారు. అనుకున్న ప్రకారమే అక్కడ యూఎస్లో ప్లాన్ చేసుకున్నారు. యూఎస్లో టెక్సాస్ అనే స్టేట్, ఆ స్టేట్లో డల్లాస్ అనే సిటీలో డాక్టర్ పెప్పర్ ఎరీనా అని చెప్పేసి అని కోమెరికా కన్వెన్షన్ సెంటర్ అనే ప్లేస్లో ఇది జరిగింది, ఈవెంట్ చేశారు అన్నట్టు. అమెరికాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, telangana వాదులు కానివ్వండి, telangana సమాజానికి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, యూనివర్సిటీ స్టూడెంట్స్, అక్కడ చదువుకునే స్టూడెంట్స్ చాలామంది అటెండ్ అయ్యారు అన్నట్టు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ నాయకులు ఇట్లాంటి వాళ్ళందరూ వెళ్ళారు. telangana కి అంటే లైక్ BRS party అక్కడ ఈవెంట్ జరిగే ముందు ktr గారు BRS party వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఆయన ఈ పార్టీ తరఫున రిప్రజెంట్ చేస్తూ వెళ్ళారు అన్నట్టు. దీనికన్నా ముందు అంటే యూఎస్ వెళ్ళే ముందు ఆయన యూకే వెళ్ళడం జరిగింది. యూకేలో కూడా కొంత కొంతమంది బీఆర్ఎస్ నాయకుల్ని కానివ్వండి, BRS party వాళ్ళని కానీ, telangana వాళ్ళు కానీ, telangana పబ్లిక్ని కలిసేసుకొని అక్కడి నుంచి యూఎస్ వెళ్ళారు అన్నట్టు. దీనిలో గమనించాల్సిన విషయం ఏంటంటే ktr వెళ్ళినప్పుడు అక్కడ పీజీడిఎల్ అనే ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఎక్కడ యూకేలో. దాని ఇనాగ్రేషన్ అంటే ఫౌండేషన్ దాన్ని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ ఉంటే ఆ కంపెనీకి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది అన్నట్టు. పీజీడిఎల్ కంపెనీ వాళ్ళు కూడా ktr గారి కోసం వెయిట్ చేశారు అన్నట్టు. ఇది కంపెనీ ఓపెనింగ్ కోసం అని చెప్పేసి అని వెయిట్ చేసి మరి వీరితో ఓపెన్ చేపించుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే he is not a minister. ఇప్పుడు IT minister కాదు, is a former minister. అయినా కూడా he has commanded the respect. అంటే మరి ఆయనకి ప్రపంచవ్యాప్తంగా అంటే telangana కు సంబంధించిన వారు కానీ తెలుగు తెలుగు వారిలో కానివ్వండి, ఈయన ఒక రెస్పెక్ట్ సంపాదించుకున్నారు అన్నట్టు. IT ఇండస్ట్రీలో కానివ్వండి, ఇండస్ట్రీలో కానివ్వండి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, ఆయన వ్యక్తిగతంగా కానివ్వండి, లేకపోతే యాజ్ ఏ యాజ్ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్గా కానీ చేసిన పనులలో కానివ్వండి, ఆయనకు ఉన్నటువంటి ఎక్స్పోజర్ వల్ల కానివ్వండి, telangana మీద అభిమానం, telangana ప్రొజెక్ట్ చేసే విధానం కానివ్వండి, ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ తీసుకురావడం కానివ్వండి, ఇన్వెస్టర్స్ మాట్లాడే విధానంలో కానివ్వండి, ఆయన అంటూ ఒక ప్రత్యేక శైలి తీసుకొచ్చుకొని ktr గారు ఏం చేశారంటే ఆయనకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఆ బ్రాండ్ ఇమేజ్ వల్లనే ఈ రోజున ఇంటర్నేషనల్గా చాలా యూనివర్సిటీస్లో కానివ్వండి, లేకపోతే గెస్ట్ లెక్చర్స్లో కానివ్వండి, the topic interest and టాపిక్స్లో ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ స్పీకర్స్లో పిలుస్తున్నప్పుడు కానివ్వండి, వీరికి రకరకాల ఇన్విటేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టు పీజీడిఎల్ అనే కంపెనీ ఓపెనింగ్ కోసం అని కూడా వీరు ktr గారిని పిలవడం జరిగింది. అయితే ఈ సందర్భం ఏదైనా కానివ్వండి, ktr గారు కానివ్వండి, లేకపోతే లైక్ telangana నుంచి వచ్చిన BRS party వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు ప్రిన్సిపల్ అపోజిషన్ వీళ్ళు కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకుందాము. వీళ్ళు ఎక్కడైనా ఏదైనా ఈవెంట్ జరుగుతున్నా కానివ్వండి, లేకపోతే ఏదైనా బయటికి వెళ్తున్నారు కానివ్వండి, వేరే స్టేట్లో వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇంటర్నేషనల్ వెళ్ళినప్పుడు వీరు మాట విధానంగా చూసుకునేది ఉంటే స్టేట్లో మాట్లాడుతున్నప్పుడు telangana, telangana సబ్జెక్టు, telangana సంబంధించిన పౌరులు, telangana పౌరులకు సంబంధించిన జరుగుతున్న అన్యాయాలు, telangana సంబంధించిన విషయాలు, telangana ఫోకస్డే మాట్లాడుతూ ఉంటారు. Because it's a regional party అనుకుందాము, లేకపోతే telangana కోసం కొట్లాడిన పార్టీ కావచ్చు, ఆ telangana ఫోకస్ అని ఉంటుంది. telangana నుంచి వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు స్టేట్ని చాలా మంచిగా పాజిటివ్గా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. Telangana growth stories, Telangana growth factors, Telangana లో ఏం అభివృద్ధి జరిగింది, Telangana లో ఏం ఇన్నోవేషన్ జరుగుతూ ఉన్నాయి, Telangana లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, Telangana ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ఎలా జరగబోతుంది, ఇట్లాంటి విషయాలను ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు మనం లేటెస్ట్ చూసిన దానిలో ktr యూఎస్ వెళ్ళిన దానిలో చూసుకున్నా, యూకే వెళ్ళిన దానిలో చూసినా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు Telangana బ్రాండ్ ప్రమోట్ చేసుకుంటూనే India as a country, India గురించి ఏం విషయాలు ఉన్నాయి, ఇండియా పాజిటివ్గా మాట్లాడుకోవడము, telangana గురించి పాజిటివ్గా చెప్పుకోవడము చేస్తూ ఉంటారు. అంటే లైక్ ఒక విషయం మంచిగా నచ్చింది, పబ్లిక్లో వెళ్తుంది, పబ్లిక్లో ఈరోజు జరుగుతున్న టాక్ కానివ్వండి, లేకపోతే నాకు వ్యక్తిగతంగా కానీ మంచిగా అనిపించే విషయం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా అంటే ktr గారు కానివ్వండి, లైక్ కవిత గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు కానివ్వండి, అఫ్కోర్స్ ఇప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీలో కూడా కొంతమంది శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. ఐఏఎస్ ఆఫీసర్ కొంతమంది ప్రో telangana బాగానే మాట్లాడతారు. స్మితా సబర్వాల్ గారు ఉన్నారు, she promotes Telangana in very good way. అంటే లైక్ telangana కల్చర్ గురించి, telangana శారీస్, గద్వాల శారీస్ వీటన్నిటి ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో ఓవరాల్గా నా పాయింట్ ఏంటంటే in the interest of the state Telangana కానివ్వండి, telangana సక్సెస్ స్టోరీ కానివ్వండి, telangana ఫార్మేషన్, telangana Telangana జరుగుతున్నట్టు ఇన్నోవేషన్స్, Telangana కు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రాబోయే కాలంలో telangana పెరిగేటువంటి ఆర్థిక పరంగా ఎదుగుతున్న స్టోరీ, ఇవన్నీ కూడా సక్సెస్ స్టోరీ. దీన్ని ప్రాపర్గా పాజిటివ్గా ప్రజెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విషయంలో రెండు నేషనల్ పార్టీస్ ఉన్నాయి, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్ ఉంది, ఒకటి స్టేట్ గవర్నమెంట్ రూలింగ్ ఉంది. వీళ్ళు ఎందుకో ఫెయిల్ అయ్యారేమో అనిపిస్తుంది. నేను బాగున్నాను, నేను మంచిగున్నాను, ఇంకా మంచిగా చేస్తాను అంటే వాడు అప్పిస్తాడు తప్ప నేను బాగలేను, నేను చితకాలు పడిపోయినా, నాకేం లేవు, నా దగ్గర ఏం లేవు అంటే ఎవడు అప్పిస్తాడు, ఎవడు ఇవ్వడు. రజతోత్సవ సభ జరిగింది కదా, ఆ రజతోత్సవ సభలో డల్లాస్లో జరిగిన దాంట్లో ఈ డాక్టర్ పెప్పర్ ఏరియాకి ఒక కెపాసిటీ ఉంటుంది కదా, లైక్ అంటే లైక్ ఒక six thousand seven thousand capacity ఉన్న ప్లేస్ అది. అక్కడ ఎన్ఆర్ఐస్ అందరూ అటెండ్ కావడం జరిగింది. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమవుతుంది అంటే ఓవర్ ఓవర్ క్రౌడింగ్ వచ్చినప్పుడు పోలీసింగ్ కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏం చేస్తారంటే షట్ డౌన్ చేసేస్తారు. షట్ డౌన్ అనేసి అంటే లోపల ఉన్న వాళ్ళని అక్కడే ఉంచేసుకుంటారు, కానీ బయట నుంచి లోపలికి ఎవరు రాకుండా ఆపేస్తారు అన్నట్టు. అట్లా ఆపేయడం వల్ల కొన్ని వేల మంది బయట మిగిలిపోయారు. అంటే కెపాసిటీ, క్రౌడ్ కెపాసిటీ ఎంతైతే ఉంటుందో ఆ కెపాసిటీ మ్యాక్సిమం అయిపోయిన తర్వాత కొంతమందిని ఇంకా బయట ఆపేసి కూడా అంటే ఒక రీజనల్ పార్టీ telangana అంటే లైక్ రీజనల్ కూడా ఇప్పుడు మనం ఎట్లా ఉండాలంటే తెలుగు తెలుగు మొత్తం పెట్టుకుంటే వేరు. ఇప్పుడు తెలుగు స్టేట్లో మనం విడిపోయినాక రెండున్న ఏపీ telangana వచ్చిన తర్వాత telangana నుంచి వచ్చినప్పుడు ఒక రీజనల్ పార్టీ, ఒక BRS party మాత్రమే ఒక ఈవెంట్ ఇంటర్నేషనల్ జరుగుతూ ఉంటే వేరే కంట్రీలో టెక్సాస్ అనే స్టేట్లో అక్కడ ఒక ఒక ప్లేస్లో డల్లాస్ అనే ఒక ప్లేస్లో చేస్తే వేలాదిగా జనాలు తరిగి రా తరలి రావడం అన్నది చాలా ఇంపార్టెంట్ విషయము. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా అభిమానం కొద్ది రావడము, ప్లస్ telangana గురించి పాజిటివ్గా రావడం, telangana గురించే telangana ఫోకస్గా telangana వాళ్ళే ఎక్కువ రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఈవెంట్ అనేది చాలా మంచిగా జరిగింది, సక్సెస్ జరిగిందని అనుకోవచ్చు. తర్వాత అక్కడ జరిగిన మీటింగ్లో ktr గారు చెప్పిన విషయాన్ని ఒక ఫ్యూ పాయింట్స్లో మనం బ్రేక్ డౌన్ చేసుకుంటే ఉంటే, ఆయన ఫోకస్ చేసిన విషయాలు ఏంటంటే Telangana ఫార్మేషన్, Telangana ఫార్మేషన్ కోసం జరిగిన స్ట్రగుల్, అంటే కేసీఆర్ గారు చేసిన ఉద్యమము, ఉద్యమం తీసుకురావడము, పద్నాలుగేళ్ల పోరాటము, వీటన్నింటినీ క్లుప్తంగా చెప్పడం జరిగింది. తర్వాత Telangana ఫార్మేషన్ తర్వాత డెవలప్మెంట్ స్టోరీ, అంటే ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ ఉద్యమం చూసుకుంటే టెన్ ఇయర్స్ ఆఫ్ యాక్టివిటీస్ గవర్నమెంట్లో ఉన్నారు. ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ గవర్నమెంట్ గవర్నెన్స్లో ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, లేకపోతే రైతు బీమా కానివ్వండి, రకరకాల ప్రాజెక్ట్స్, మనకి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కానివ్వండి, ఇవి ఏమేమి జరిగాయి, ఎట్లా జరిగినాయి, వీటన్నిటి గురించి చాలా క్లుప్తంగా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారన్నట్టు. తర్వాత మేజర్ సబ్జెక్ట్ ఇంకేముంటుంది అంటే ఈ రోజున మనము చెప్తూ ఇంతకుముందు చెప్తున్నట్టు రాష్ట్రం దివాలా తీసిన నా దగ్గర డబ్బులు లేవు, మాకు అప్పు పుట్టండి అని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులు, మా ప్రభుత్వ నాయకులు చెప్తా ఉన్నారు. అయితే దానికి మనకేంటంటే ఇండియాలో మనకి ఎఫ్ఆర్బిఎం చట్టం ఉంటుంది, మనకి ఎంతైతే ఒక లిమిట్ ఉంటుందో ఆ లిమిట్ ప్రకారం మనం అప్పు చేసుకోవచ్చు. అప్పు దాటి చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, రిజర్వ్ బ్యాంక్ మనకి అడ్డు చెప్తుంది. ఆ అడ్డు చెప్పిన తర్వాతనే మనము ఆ లిమిట్ క్రాస్ కాగలుగుతాం అన్నట్టు. ఆ లిమిట్ క్రాస్ కావాలంటే పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ రకంగా తీసుకుంటుంటే మనకున్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే లాస్ట్ నుంచి లాస్ట్ త్రీ ఫోర్ స్టేట్స్లో Telangana ఉందన్నట్టు, ఏది అప్పు పరిధిలో. దీనికి సంబంధించిన క్లారిటీ ఇవ్వడం జరిగింది. Telangana లో ఫిస్కల్ మేనేజ్మెంట్ అంటే అప్పు అప్పు తీసుకురావడము, తీసుకొచ్చిన అప్పుని సద్వినియోగం చేయడము, దానివల్ల అసెట్ క్రియేషన్ కావడము, ఆ అసెట్కి వాల్యూ పెరగడం అన్నది జరిగింది అన్నట్టు. దానిలో భాగంగానే మనకి ఎలక్ట్రిసిటీ ప్రా ప్రాజెక్ట్స్ కానివ్వండి, అంటే మెగా ప్రాజెక్ట్స్ చేశారు. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ కానివ్వండి చేశారు. వీటన్నిటికి ఇన్వెస్ట్మెంట్స్ ఖర్చుల కోసమే అప్పు తీసుకొచ్చారు. ఈ అప్పులు తీసుకురావడము, ఎఫ్ఆర్బిఎం పరిధి లోపల తీసుకురావడం జరము, ఫిజికల్ మేనేజ్మెంట్, తర్వాత ఆర్థిక క్రమశిక్షణ అంటారు దాన్ని. ఆ ఆర్థిక క్రమశిక్షణ అన్నదాన్ని ఏ ఏ రకంగా తీసుకొచ్చారు అన్నది చాలా కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వచ్చారు. తర్వాత ఇంకో మెయిన్ విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో ఒక రెండు పిల్లర్లు కొంగిపోయినాయి అన్నది ఒకటి. ఆ పిల్లర్ ఎందుకు కొంగినాయి అన్నది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది ఇప్పుడు. అంటే ఇంతకుముందు డ్యామేజ్ జరిగిందని అనుకున్నాము, దాన్ని ఇప్పుడు బ్లాస్ట్ కావచ్చు చెప్పి ఒక థియరీ వస్తూ ఉంది. సరే, మా ఆ సబ్జెక్టు మనం వెళ్ళట్లేదు అనుకుందాము. అయితే ఇక్కడ ఓవరాల్గా తీసుకునేది ఉంటే ఆ ప్రాజెక్టులో చిన్న డ్యామేజ్ జరిగిన వల్ల ఆ ప్రాజెక్టుని వాడకపోవడము, ఆ ప్రాజెక్టు వాటర్ వేస్ట్ చేయడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అన్న దాని గురించి చాలా వివరంగా చెప్పారు, దాన్ని తీసుకొచ్చారు అన్నట్టు. ఓవరాల్గా మనం తీసుకునేది ఉంటే ఇప్పుడు ఇప్పుడు చెప్పిన విషయాలు తీసుకునేది ఉంటే ktr గారు మాట్లాడిన దాంట్లో like Telangana as a state, Telangana state formation, Telangana as a state form అయిన తర్వాత జరిగిన డెవలప్మెంటు, Telangana కోసం ఏదైతే ఇప్పుడు దుష్ప్రచారం జరుగుతుందో, తప్పుడు ప్రచారం జరుగుతూ ఉందో, ఆ ప్రచారానికి జరిగినటువంటి ఆధారాలుగానే తగినటువంటి రిప్లై కానీ ఇవ్వడం జరిగింది. అంటే ఓవరాల్గా Telangana ఇమేజ్ని వేరే కంట్రీలో వెళ్ళినప్పుడు బయట ప్రజెంట్ చేస్తున్నప్పుడు చాలా పాజిటివ్ వేలో ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది అన్నట్టు. తర్వాత ఏం చేశారు, యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ డల్లాస్కి వెళ్ళేసి అక్కడ ఇక్కడ మెయిన్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఇండియన్ డయాస్పోరా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, ఇండియన్ స్టూడెంట్ డయాస్పోరా ఉందో వాళ్ళతో కలిసి మాట్లాడడం జరిగింది. ఎస్పెషల్లీ దాంట్లో తెలుగు అండ్ Telangana స్టూడెంట్స్ కలిశారు అన్నట్టు.
వాళ్ళకి స్టూడెంట్స్కి ఏంటంటే ఈ రోజున మనకి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ ఇష్యూస్, స్టూడెంట్స్ ఇల్లీగల్గా వర్క్ చేయడం కానివ్వండి, స్టూడెంట్స్ కొన్నిసార్లు మనకి డియూ అంటే డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్, కొంత ఎప్పుడైనా పొ- పొరపాటున వాళ్ళు ఆల్కహాల్ ఏమైనా తీసుకుంటే ఉంటే ఆ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల డ్రైవింగ్ చేస్తూ ఉంటే జరిగే దుష్పరిణామాలు, ఇట్లా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు స్టూడెంట్స్. కాబట్టి వాళ్ళ ఏజ్ అట్లాంటివి ఉంటుంది కాబట్టి తెలియకుండా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి గురించి కూలంకుషంగా వాళ్ళతో మాట్లాడేసి, మీరు అమెరికాలో ఉన్నప్పుడు అమెరికన్ లాస్ని రెస్పెక్ట్ చేయాలి, తర్వాత అమెరికాలో ఉన్నప్పుడు ఇమిగ్రేషన్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు ఇమిగ్రేషన్ రూల్స్ ఎలా మారుతూ ఉన్నాయి, how to act according to the rules, how to act according to the local laws, ఇవన్నీ స్టూడెంట్స్ భాషలో, అంటే స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ వయసు, వాళ్ళ నేచర్ ఆఫ్ మెంటాలిటీస్, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ తగినట్టు ఎట్లా ఉండాలో వాళ్ళకి చాలా కూలంకుషంగా వాళ్ళకి తగ్గట్టు. ఎందుకంటే he already studied, అంటే ఆయన ఆల్రెడీ అక్కడ చదువు యూఎస్లో చదువుకున్న ఎక్స్పోజర్ ఉంది, జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో వాళ్ళకి స్టూడెంట్స్కి తగ్గట్టు స్టూడెంట్స్ విషయాలు చెప్పేసి, స్టూడెంట్స్ పాజిటివ్ దృక్పథంగా వాళ్ళకి అన్ని చెప్పేసి, స్టూడెంట్స్ ఏదైనా ఇబ్బందులు ఉండేది ఉంటే వాళ్ళకి telangana బి నుంచి BRS party నుంచి సపోర్ట్ చేస్తామని చెప్పి, హెల్ప్ చేస్తామని చెప్పేసి కూడా ఒక ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా తీసుకునేది ఉంటే ఒక రీజనల్ పార్టీకి ఉన్నటువంటి BRS party, దానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు ktr గారు, వేరే కంట్రీకి వెళ్తున్నప్పుడు telangana ను ఒక పాజిటివ్ వేలో ప్రజెంట్ చేస్తూ, telangana గురించి పాజిటివ్గా చెప్పుకుంటూ కాకుండా ఏదైనా మ- మంచి చెడు ఉంటే వాటిని డిస్కస్ చేస్తూ, telangana స్టూడెంట్స్ కూడా వేరే దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి అష్యూరెన్స్ ఇస్తూ, ఇండస్ట్రీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి telangana రాండి అక్కడ పెట్టుబడి పెట్టండి అని వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ, పొలిటికల్గా కూడా వాళ్ళ పార్టీ వరకు మీకు నాయకత్వం మేము ఉన్నాము, మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే మేము చూస్తామని చెప్పి వాళ్ళకి అష్యూరెన్స్ ఇస్తూ, BRS party రాజకీయ పా- రాజకీయ పార్టీకి చూడకుండా, telangana ని అన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో చూడకుండా, ఇక్కడున్న సక్సెస్ స్టోరీని, పది సంవత్సరాలు జరిగిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ని, పది సంవత్సరాలు జరిగినటువంటి సక్సెస్ని, పది సంవత్సరాల కాలంలోనే తీసుకొచ్చినటువంటి చేంజెస్ని, వీటన్నిటి గమనించి, లైక్ మన ఇంటిని నల్ల కనెక్షన్ కానివ్వండి, వాటర్ ప్రోగ్రామ్ కానివ్వండి, లేకపోతే శానిటేషన్ విషయంలో కానివ్వండి, ఆడపిల్లలకి హైజీన్ విషయంలో కానివ్వండి, మాతా శిశువుని వాళ్ళు సంరక్షించుకునేందుకు కేసీఆర్ కిట్ కానివ్వండి, లేకపోతే పిల్లలకి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టిన విషయంలో కానీ, న్యూట్రిషన్ ప్రోగ్రామ్ కింద తీసుకొని స్టూడెంట్స్లో హాస్టల్లో బ్రహ్మాండమైన భోజనం పెట్టడం కానివ్వండి, ఇవి రకరకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి. వీటన్నిటిని పాజిటివ్గా తీసుకొని నేషనల్ పార్టీస్ కాబట్టి వీటిని ఇంకెంత ఇంప్రూవ్ చేయాలి, వేరే దగ్గర ఎట్లా ప్రజెంట్ చేయాలి, వేరే స్టేట్స్లో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, కంట్రీ వైడ్గా ప్రోగ్రామ్ తీసుకుంటే ఎట్లా చేసుకోవాలన్నది ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి అని పబ్లిక్ ఒపీనియన్ ప్లస్ నాది కూడా పర్సనల్గా అదే ఒపీనియన్ అనిపిస్తూ ఉంది. ఇంకోసారి ఇంకో టాపిక్లో మరొకసారి కలుసుకుందాం. Till then, thank you.